ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీల నేతలు ప్రచారంలో జోరు పెంచారు. ఏపీలో అధికార వైసీపీ ప్రచారంలో దూసుకెళ్తోంది. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు అందరి ఫోకస్ పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం పైనే ఉంది. ఈ ప్రతిష్టాత్మక సెగ్మెంట్లో మరోసారి విజయకేతనం ఎగురవేయాలని అధికార వైసీపీ ఆశిస్తోంది. గెలుపు కోసం ఆ పార్టీ అభ్యర్థి ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు చైర్మన్ వేణుగోపాలరావు. మరోవైపు తన గెలుపు కోసం తనయుడు ప్రచారం చేపట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు విప్పర్తి వేణుగోపాలరావు సతీమణి, చిన్న కోడలు నియోజకవర్గంలో గ్రామ గ్రామాలలో ఇంటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు చిన్న కోడలు మాట్లాడుతూ పి గన్నవరం వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావుకు ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నారు. సీఎం జగన్ చేసిన సంక్షేమ పథకాలే మళ్లీ వైసీపీని అధికారంలోకి తీసుకువస్తాయని ఆమె ధీమా వ్యక్తం చేశారు. తాను ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని అన్నారు. ప్రజలంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పారు.
నమస్కారం అండి. పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విప్పర్తి వేణుగోపాలరావు గారి చిన్న కోడలండి నేను. మావయ్య గారు తన సర్వీస్ అంతా యాజ్ ఇంజనీర్గా వర్క్ చేసినప్పుడు ప్రజల కోసమే తన లైఫ్ అంతా డెడికేట్ చేశారు. చైర్మన్ కింద 3 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూ ఎలాంటి రిమార్క్ లేకుండా జనాలకి హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్క ఛాన్స్ ఇస్తే ఎమ్మెల్యే కింద ఇంకా తను తను ప్రూవ్ చేసుకుని ఇంకా జనాలకి మంచి చేయాలని కోరుకుంటున్నారండి. యాక్చువల్లీ 12 ఇయర్స్లో 12 ఇయర్స్ అయింది పార్టీలో జాయిన్ అయ్యి. ఇప్పటి వరకు సీట్ వచ్చినా రాకపోయినా ఏం ఆశించకుండా అలాగా ఉండిపోయారు. అలా చాలా రేర్ యాక్చువల్లీ. సీట్స్ లేకపోతే ఈజీగా మారిపోతున్నారు పార్టీస్కి. బట్ మావయ్య గారు 12 ఇయర్స్ నుంచి వెయిట్ చేసి ఇప్పుడు ఒక్క ఛాన్స్ ఇస్తే కనుక మీరు అందరూ మావయ్య గారు అందరికీ మంచి చేసి తను తను ప్రూవ్ చేసుకుంటారండి. Thank you.